రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొనడం ద్వారా ప్రజలు రాజ్యాంగంపై, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థపై తమకున్న అచంచల విశ్వాసాన్ని పునరుద్ఘాటించారని ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. మూడో విడత పాలనలో తొలిసారి మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడిన ప్రధాని మళ్లీ తన కుటుంబ సభ్యుల ముందుకు వచ్చినట్లు ఉందని అన్నారు. లోక్సభ ఎన్నికలు, యోగా దినోత్సవం, రుతుపవనాలు, బ్రిటిష్ వ్యతిరేక గిరిజన ఉద్యమాలు సహా ఎన్నో విషయాలను మనసులో మాట కార్యక్రమంలో మోదీ ప్రస్తావించారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు రాజ్యాంగంపై, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థపై తమకున్న అచంచల విశ్వాసాన్ని పునరుద్ఘాటించారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత మన్ కీ బాత్ రేడియో ప్రసారాన్ని మోదీ పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికర అంశాలను పంచుకున్నారు. మన్ కీ బాత్ కొన్ని నెలలు నిలిచిపోయినా ఆ స్ఫూర్తి మాత్రం దేశమంతా ఉందని హర్షం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడిన మోదీ ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నట్లు చెప్పారు.
साथियों, मैं आज देशवासियों को धन्यवाद भी करता हूं कि उन्होंने हमारे संविधान और देश की लोकतांत्रिक व्यवस्थाओं पर अपना अटूट विश्वास दोहराया है। चौबीस का चुनाव दुनिया का सबसे बड़ा चुनाव था। दुनिया के किसी भी देश में इतना बड़ा चुनाव कभी नहीं हुआ जिसमें पैंसठ करोड़ लोगों ने वोट डाले हैं। मैं चुनाव आयोग और मतदान की प्रक्रिया से जुड़े हर व्यक्ति को इसके लिए बधाई देता हूं।
జూన్ ముప్పై చాలా ముఖ్యమైన రోజన్న మోదీ గిరిజన సోదరులు సోదరీమణులు హుల్ దివాస్ జరుపుకుంటారన్నారు. ఈ రోజు విదేశీ పాలకుల దురాగతాలకు వ్యతిరేకంగా వీర్ సిద్ధు, కన్హు వేలాది మంది సంతాలీ సహచరులను ఏకం చేసి బ్రిటిష్ వారితో పోరాడారన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశ ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామానికి రెండేళ్ల ముందే గిరిజనులు జార్ఖండ్లోని సంతాల్ పరగానాలో విదేశీ పాలకులకు వ్యతిరేకంగా ఆయుధాలు పట్టారని గుర్తు చేశారు. సంతాలీ భాషలో రూపొందించిన ఓ గీతాన్ని వినిపించారు.
Sida Kanu hul buya manawe bon tis jun jaha disam riya marang hundo Santal hulka Santal hundo andor lena ingrej kanun bhangor lena jomi banjao S P T ekela goina jangare paegan sadi kane jam jam hulku hule buya hule hule.
రుతుపవనాల రాకతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ప్రధాని అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటేందుకు ప్రారంభించిన కార్యక్రమం గురించి ప్రధాని మాట్లాడారు. తల్లితో కలిసి లేదా తల్లి పేరు మీద మొక్కలను నాటి ఆ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పంచుకోవడం ఆనందాన్ని ఇచ్చిందని వివరించారు. యోగా దినోత్సవం గురించి ప్రస్తావించిన ప్రధాని సౌదీ అరేబియా మహిళా యోగా శిక్షణ ఇస్తున్న విషయాన్ని వెల్లడించారు. వచ్చే నెలలో జరగనున్న ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొననున్న భారత క్రీడాకారులను ప్రధాని అభినందించారు.
मुझे विश्वास है कि आप सब भी ओलंपिक खेलों में भारतीय खिलाड़ियों का उत्साह बढ़ाने का इंतजार कर रहे होंगे। हम सबके मन में टोक्यो ओलंपिक की यादें अब भी ताजा हैं। टोक्यो में हमारे खिलाड़ियों के प्रदर्शन ने हर भारतीय का दिल जीत लिया था। टोक्यो ओलंपिक के बाद से ही हमारे एथलीट्स पेरिस ओलंपिक की तैयारियों में जी जान से जुटे हुए थे। अब पूरा देश ये उम्मीद कर रहा है कि हमारे खिलाड़ी ओलंपिक्स में भी बेहतरीन प्रदर्शन करेंगे। इन खेलों में मेडल्स भी जीतेंगे और देशवासियों का दिल भी जीतेंगे।
మన్ కీ బాత్ నూట పదకొండవ ఎపిసోడ్ను కేంద్ర మంత్రులతో పాటు భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు లైవ్లో వీక్షించారు. రాయ్పూర్లో ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, భోపాల్లో మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్తో పాటు పలువురు భాజపా నేతలు ఈ కార్యక్రమాన్ని వీక్షించారు.